కేంద్ర ఉద్యోగులకు ఒక గుడ్ న్యూస్ అయితే అందుతుంది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు అలాగే పింఛన్దారులకు సంబంధించి ప్రధాని మోడీ నేతృత్వంలో మంత్రిమండలి ఒక శుభవార్త అయితే అందించింది. 8వ వేతన సవరణ సంఘం విధి విధానాలకు ఆమోదముద్ర వేసింది. ఈ కమిషన్కు చైర్మన్గా సుప్రీంకోర్టు విశ్రాంత న్యాయమూర్తి జస్టిస్ రంజనా ప్రకాష్ దేశాయ్ నియమితులయ్యారు. ఇందులో తాత్కాలికంగా సభ్యుడిగా బెంగళూరు ఐఐఎం ప్రొఫెసర్ పులాక్ ఘోష్, అలాగే సభ్య కార్యదర్శిగా కేంద్ర పెట్రోలియం సహజ వాయువుల శాఖ కార్యదర్శి పంకజ్ జైన్ ఉంటారు. ఈ సంఘం మొత్తం 18 నెలల్లో తమ తుది నివేదికను అయితే సమర్పిస్తుంది. అవసరమైతే మధ్యంతర నివేదికలు కూడా అందజేస్తుంది. 2026 జనవరి 1 నుంచి దీని సిఫార్సులు అమల్లోకి వచ్చే అవకాశం ఉంది అనేది. అయితే ప్రధానంగా దేశంలో ఆర్థిక పరిస్థితులను ఆర్థిక వివేకం అవసరం ఈ సంఘం పరిగణలోకి తీసుకోబోతోందట. కొన్ని కీలక అంశాలు, అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకు అవసరమైన వ్యయం కోసం తగిన వనరులు అందుబాటులో ఉండేలా కూడా చూడాలి అనేది. అంతేకాదు అంటే స్పష్టంగా ఈ విధి విధానాలు 8వ వేతన సవరణలో సంఘం తన సిఫార్సులను సమర్పించడానికి ముందు పరిగణలో తీసుకోవాల్సిన అంశాలు ఏంటి అనేది కేంద్ర ప్రభుత్వం తెలియజేసింది. అందులో దాని ప్రకారం చూసుకుంటే నాన్ కంట్రిబ్యూటరీ పింఛన్ పథకాల వ్యయాన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలి. కేంద్ర వేతన సవరణ సంఘం సిఫార్సులను కొన్ని మార్పులతో రాష్ట్ర ప్రభుత్వాలు సేకరిస్తున్న నేపథ్యంలో దీని సిఫార్సుల వల్ల రాష్ట్ర ప్రభుత్వాల ఆర్థిక వనరులపై పడే ప్రభావాన్ని కూడా దృష్టిలో ఉంచుకోవాలి. కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలు, ప్రైవేట్ రంగంలోని ఉద్యోగులకు ప్రస్తుతం అమల్లో ఉన్న జీతభత్యాల నిర్మాణం, ప్రయోజనాలు, పని పరిస్థితుల గురించి కూడా అధ్యయనం చేసి సిఫార్సులు అయితే చేయాలి. కేంద్ర ప్రభుత్వం 7వ వేతన సవరణ సంఘానికి నిర్దేశించిన 5 విధి విధానాల్లో 4ంటిని ఈసారి యథాతథంగా అయితే కొనసాగించారు. మిగిలిన వాటిలో అయితే మార్పులు చేర్పులు తీసుకొస్తున్నారు. ఏది ఏమైనా ఈ విధి విధానాలకి 8వ వేతన సవరణ సంఘం విధి విధానాలకి కేబినెట్ ఆమోదం లభించడం అనేది కేంద్ర ఉద్యోగులకు ఇదొక శుభవార్త అని చెప్తున్నారు.